తిరుపతిలోని MLA అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారిని అయితే కలవడం జరిగింది. వాలంటీర్లంతా ఒకసారిగా అయితే అందరుగా వెళ్ళి కలిసి వెళ్ళి వారి యొక్క విన్నపాన్ని అయితే విన్నవించుకున్నారు. వారికి ఉన్నటువంటి సమస్యలు అయితే తెలుపుకున్నారు. దీనికి ప్రతిస్పందనగా MLA గారు అయితే అనుకూలంగా అయితే స్పందించారు. ఖచ్చితంగా అయితే మీ యొక్క సమస్యను అయితే సీఎం దృష్టికి అయితే తీసుకెళ్తామని అయితే వారైతే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాలంటీర్లకు అందరికి కూడా మీకు రావాల్సిన బకాయిలు అలాగే మీకున్నటువంటి సమస్యలు అయితే ఖచ్చితంగా అయితే తీరుస్తాము, ఎటువంటి ఇబ్బందులు అయితే లేకుండా చూస్తాము అని అయితే వారైతే మాట ఇవ్వడం జరిగింది. సో వారి మాటల్లోనే ఒకసారి అయితే విందాం ఇప్పుడు.
గారికి ఇంత మద్దతు ప్రభుత్వానికి, చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారికి ఇంత ఆదరణ రాదు. ఏడే కాదు, రాష్ట్రం మొత్తం వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఏమి ఇబ్బంది ఏం లేదు. సామరస్యంగా దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి మనం, ఇది కొంచెం సున్నితమైన విషయమే. ఇది ఒక స్టేజ్ అయిపోయింది, మళ్ళీ దీన్ని తీశారు. దీన్ని ఎలా ముందు దీన్ని ఇంప్లిమెంట్ ఎలా చేయాలనేది ప్రభుత్వము నిర్ణయాలు తీసుకోవాలి. మీరు నేను మన కంటే మన రిప్రజెంటేషన్ వరకే మనది, మన రిక్వెస్టే, మీ రిక్వెస్ట్ మా రిక్వెస్ట్ మేము ప్రభుత్వానికి పెడతాం, సీఎం గారికి డీసీఎం గారికి పెడతాం. పెట్టిన తర్వాత సార్ వాళ్ళు ఏం నిర్ణయాలు తీసుకుంటారో మీకు టైం ఇవ్వండి, చూస్తాం. నేను నాకు అవకాశం ఉంటే నేను కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిగా, డీసీఎం గారి దృష్టికి తీసుకెళ్తా, మాట్లాడతాను. సార్తో ఏమైనా చెప్తే కూడా మళ్ళీ నేను మీకు చెప్తాను. లేదు ఒక నలుగురు రా కలుస్తామనేసి అంటే నేను పర్మిషన్ అంటే ఆయన ఈరోజు దీక్ష, ఎవరిని కలవడం లేదు, వాస్తవాలు చెప్తున్నాను. మమ్మ మళ్ళా ఆయన ఏదో పన్నెండు పదమూడు రోజులు దీక్ష పెట్టి చేశాడు, ఎవరిని కలవడం చేసుకుంటాడు, వారాహి మీటింగ్ పెట్టేస్తారు, వెళ్ళిపోతారు, ఎవరితో కూడా కలవడం లేదు. అంటే నాకు తెలిసిన అనుభవం అనుకుంటాం. ఫస్ట్ టైం వచ్చారు, దీన్ని మనం మాట్లాడదాం. ఏమి ఏమాత్రం అవకాశం ఉన్నా మీకు మా నా మా సైడ్ నుంచి న్యాయం చేసేందుకు మేము మీకు ముందు ఉంటాం.
Thank you sir.
మాకు మాట ఇచ్చారు సార్.
మీరు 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 అనేది కరెక్టే, మీ బాధలు నాకు అర్థమైంది అర్థమైంది. అందుకే నేను ఇది ఇది చాలా సున్నితమైన విషయం అని మీకు చెప్పా, అర్థం చేసుకోండి. ఇంకా దీని గురించి రెండోసారి రెండోసారి మాట్లాడేది వద్దు. ఈ విషయాన్ని ఇంకా ప్రభుత్వం దృష్టి ప్రభుత్వమే డిసైడ్ చేయాలి.
సార్ మూడో తేదీ సార్ మూడో తేదీ పవన్ కళ్యాణ్ సార్ ఇక్కడ మీటింగ్ పెడతారంట సార్, వారాహి సభ.
కరెక్టా కాదా ఆలోచించుకోండి.
అక్కడ మాకు పర్మిషన్ ఇప్పించండి సార్. మేము మా బాధలు
మాట్లాడేదానికి అవకాశము నేను మాట్లాడే అవకాశం ఉంటే అదే చెప్పాను కదా, నలుగురికి అవకాశం ఉంటే నేను సార్తో మాట్లాడి సార్ ఏం అదే చెప్పాను, దీక్ష ఉంది. నేను ఊరికే మీకు మాట ఇచ్చి రేపు మళ్ళీ మీ దగ్గర పొరపాటు జరగకూడదు నాకు.
రేపు మీరందరూ కావాలి కదా, అందరూ కావాలి. మీ దగ్గర సా- సార్ మాట ఇచ్చాడు, ఇవాళ చేయలేదనే చెడ్డ పేరు రాకూడదు. నేను సార్తో మాట్లాడతా. ఈ ఈ ట్రిప్లో ఎవరిని కలవడం లేదనేది మాకుండే ఇన్ఫర్మేషన్. నేరుగా చెప్తాను. ఆయన దీక్షను విరమిస్తారు, మీటింగ్ మాట్లాడతారు, నేరుగా వెళ్ళిపోతారు. ఎవరితో కూడా కలవడం లేదు. అవకాశం ఉంటే నేను మీ రిప్రజెంటేషన్ పెడతా, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. రండి, మంచిది. Thank you very much. ఏం బాధపడదు కానీ మంచి రోజులు వస్తాయి, కానీ జరుగుతాయి.
కుటుంబాల పోయి వాళ్ళ సార్ అంటే వాలంటీర్
అట్లనే.
Thank you sir.